యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశిష్యులు. మనల్ని దేవుడు జ్ఞాపకం చేసుకునే దేవుడు, ఎన్నడూ కూడా మరవని దేవుడు. ఏ దేవుడైతే మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నారో, నశించిపోతున్న ఆత్మలు రక్షింపబడడానికి మనము వారిని జ్ఞాపకం చేసుకుంటున్నామా? బ్రదర్, జ్ఞాపకం ఎలా చేసుకుంటాము అని అనుకోవచ్చు. మనం వెళ్ళలేకపోయినాం. వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించడాన్ని బట్టి ఈ రక్షణ సువార్త విని దేవుని దృష్టి ఎందును మానవుల దృష్టి ఎందును దయనుంది మంచివారిగా జీవించే అనుభవంలోకి వారు నడిపింపబడతారు. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ దేవదాస్ గారు మరియు రేచల్ గారు, వారు నిజామాబాద్ డిస్టిక్ వాస్తవ్యులు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మా కష్టాలలో మా శ్రమలలో ప్రభావ మమ్మల్ని జ్ఞాపకం చేసుకునే దేవుడుగా ఉన్నారు. మా యందు మీరు దయనుంది మమ్మల్ని కాచి కాపాడే దేవుడుగా ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. ఇంత గొప్ప సత్యాన్ని సర్వలోకం తెలుసుకునేటట్టు ప్రభా ఈ కుటుంబాన్ని, దేవదాస్ గారిని, రేచల్ గారిని మీరు ప్రోత్సహించి బలపరిచినందుకు మీకు ఎంతో వందనాలు. ఈ కుటుంబంలో ఉన్న ప్రతి ప్రార్థన అవసరతను మీరు నెరవేర్చమని మేము బ్రతిమలాడుతున్నాము తండ్రి. ప్రాముఖ్యంగా వారి సంతాన విషయంలో మీరు సహాయపడి గొప్ప కార్యము చేసి మీరు మహిమ పొందుకోమని మేము వేడుకున్నాం. అదేవిధంగా వారి సహోదరుడు ప్రభా దాస్ గారు మరియు జెసికా గారు, వారి బిడ్డలు ఆర్యన్, ఆస్టిన్ కొరకే, ఈ కుటుంబం అంతటి కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. వారిని దీవించి ఆశీర్వదించమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. మీరే సహాయపడండి, బలపరిచి నడిపించండి. మీరు చేసిన సహాయాన్ని బట్టి ఎవరి జీవితాల్లో అయితే దేవుడు మమ్మల్ని మర్చిపోయారు, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోవట్లేదు, మా కష్టాలలో శ్రమలలో మమ్మల్ని దేవుడు వదిలేశారని ఆ అనుమానంలో, వదిలేశారు అనే అనుమానంలో ఉన్నారు ప్రభా, వారు ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందడం ద్వారా మమ్మల్ని జ్ఞాపకం చేసుకునే దేవుడు మా తోడున్నారు అనే ఆత్మీయ అనుభవంలోకి వారిని నడిపించి బలపరచమని మేము వేడుకుంటూ, ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, ప్రాముఖ్యంగా దేవదాస్ గారు, రేచలమ్మ గారికి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము తండ్రి, దేవుని దృష్టి అందును మానవుల దృష్టి అందును నీవు దయనుంది మంచి వాడవని అనిపించుకొందువు. సామెతల గ్రంథం మూడో అధ్యాయం నాలుగో వచనం. అదేవిధంగా ఆజ్ఞ, కష్టములు అనుభవించుచున్న వారిని జ్ఞాపకం చేసుకొనుడి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం మూడో వచనం. తండ్రి, ఈ బిడ్డల్ని మీరు ప్రేరేపించి నశించిపోతున్న వారిని రక్షించడానికి రక్షణ సువార్త, క్రీస్తు సువార్తని ఒక ఆధారమని అనుభవంలోకి నడిపించే అవకాశాన్ని దయచేసినందుకు దేవదాస్ గారిని, రేచల్ గారిని దీవించి ఆశీర్వదించి వారి జీవితాల్లో ఉన్న ప్రతి ప్రార్థన అవసరత నెరవేర్చమని బ్రతిమలాడుతూ యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసిన దినము, భార్యాభర్తగా బిడలతో కష్టకాలములో కొలిమిలో వెళ్తుండగా you prayed, you prayed and you prayed. God in his amazing grace, ఆయన కృపా కనికరము చూపించి he has blessed you. Tonight where is your heart? నీ హృదయం ఎక్కడ? నీ ప్రార్థన ఎక్కడ? నీ స్తుతి ఎక్కడ? నీ ఆరాధన ఎక్కడ? దేవునితో సంబంధం ఎక్కడ? అనవచ్చు, అన్న I have become too busy అన్న. అన్న పాస్టర్ గారు, I become so busy in the business, in the ministry, in education, I don't have time for God. అందుకనే నీ జీవితంలో కష్టము, నష్టం, అందుకే నీ జీవితంలో ఇరుకుల ఇబ్బందులు, అందుకనే నీ జీవితంలో you know చెప్పుకోలేని సమస్యలు. ఎందుకనగా because you don't have time for God. ఇక్కడ ఇశ్రాయేల్ ప్రజలతో దేవుడు ఆ పలుకుతున్న మాట ఏ మాట? మీ కష్టార్జితం, మీరు చేసిన మీ చేతి పని అన్నిటిల్లో నేను మిమ్మల్ని దీవించాను, నేను మిమ్మల్ని దీవించాను. నేను నా జీవితంలో అనేక సార్లు గాడ్ అలౌస్ ఆ కష్టాలన్నీ కలిసి ఆ కొలిమిలో వెళ్ళిన తర్వాత, ఆ కొలిమిలో వెళ్ళిన తర్వాత మన విశ్వాసము రిఫైన్ అయిన తర్వాత, మన పరిపక్వత వచ్చిన తర్వాత, మన విశ్వాసము బలపరిచినబడిన తర్వాత, the end product will be a beautiful life. Yes Lord. ఈ రాత్రి కష్టమనే కొలిమిలో నువ్వు వెళ్తున్నావేమో, నువ్వు చెప్పుకోలేని సమస్యలు గుండా వెళ్తున్నావేమో, కన్నీరుతో హృదయము గాయమై వెళ్తుందేమో, I have good news for you. I have good news for you. Hang in there. God has a plan and a purpose. దేవుడు ఒక ప్రణాళిక కలిగి, God allows it for a reason. God allows it for a reason. అనేక సార్లు I still don't understand. I still don't understand. నాన్నగారితో నేను ఆ సెప్టెంబర్ ట్వంటీ ఫోర్త్ని నాన్నగారితో మాట్లాడాను. ట్వంటీ ఫోర్త్ మీకు నైట్, మాకు మార్నింగ్ అమెరికా దేశంలో మాట్లాడాను. ఫార్టీ ఫైవ్ మినిట్స్ నాన్నగారితో మాట్లాడాను. మాట్లాడిన తర్వాత తమ్ముడు భక్త్ సింగ్ ఫోన్ చేసి, అన్న అన్న డాడీని కొంచెము హార్ట్ is beating కొంచెం ఫాస్ట్గా అన్న, బ్లడ్ ప్రెషర్లో అవుతుంది, I take him to the doctor అన్న వెంటనే, సరే చిన్న తీసి, చిన్న భక్త్ సింగ్ గారిని చిన్న అంటాం, సో సరే నాన్న తీసుకెళ్ళు తీసుకెళ్ళి చూపి అన్న. చూపించిన తర్వాత నేను పండుకున్నాను. పండుకున్న తర్వాత సుమారు మధ్యరాత్రి, మాకు మధ్యరాత్రి ఇక్కడ morning around ten thirty eleven call వచ్చింది. అన్న they want to admit him, admit daddy అంటే, ఎస్ we are praying చిన్న, జస్ట్ let him admit. ఎందుకంటే నాన్నగారు ఆ కోవిడ్ తర్వాత తరచుగా సిక్ అయ్యేవారు. He used to go to the hospital, get the test done and come out. తర్వాత మధ్యరాత్రుల్లో సుమారు టూ థర్టీ త్రీకి నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి his voice was shaking, voice was shaking. He said, అన్న doctor saying you need to come అన్న. వెంటనే హాస్పిటల్లో పనిచేశాను, నాకు తెలుసు. When people say you need to come, I know it is nine one one or or one o one or hundred, whatever emergency situation. మీరు నమ్మరు, ఒక కుటుంబంగా నేను చెప్తున్నాను, I I I అట్లా సాష్టాంగపడి ప్రార్థన చేశాను, ప్రభువా I have decided to go to India. ప్రభువా ఈ ఓసీఐ కార్డ్ ఏదో అంటున్నారు, ఇది ముగించేసి నేను ఇండియా వెళ్ళాలి. I'm waiting for that O C I card. ఈ ట్రంప్ గవర్నమెంట్ ఏదో కొత్త రూల్ పెట్టారు, ప్రభువా spare my father's life.
Spare my father's life. Because ప్రభు నాన్నగారితో కలిసి సేవ చేయాలనే హృదయాభిలాష, నాన్నగారితో కలిసి ప్రసంగం చేయాలి, నాన్నగారి పాదాల దగ్గర కూర్చొని దేవుని వాక్యం నేర్చుకోవాలి అని అనుకుంటున్నాను. I don't want anything, just spare my father's life. I still don't understand. ఇప్పటికి నాకు అర్థం కాదు why God didn't listen to my prayer. Prison ministries six seven six eight, I'm talking about six eight, three hundred four hundred pounds. నేను ఇలాగ చూసే నరహంతకులు ఇరవై ముప్పై మర్డర్లు చేసిన వారిని దేవుని వాక్యం చెప్పి వారి హృదయాలను పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మార్చి, you know dreaded diseases, drug addicts, drug peddlers, sex traffickers, గ్యాంగ్స్టర్స్ని మార్చిన దేవుడు. నేను ప్రార్థించగా, మోకాళ్ళుండి వారి గురించి ప్రార్థించగా, నా ప్రార్థన ఆలకించి వారిని మార్చి, వారి హృదయాలను మార్చి వారిని రక్షించిన దేవుడు. God didn't listen to my prayer to spare my father's life. I don't know why. As I ఇప్పుడు ఇండియా వచ్చిన తర్వాత నాకు ఇప్పుడు అర్థమవుతుంది, నెమ్మది నెమ్మదిగా అర్థమవుతుంది. I was in the flight, Narayanguda Baptist చర్చ్కి వస్తున్నాను. I was in the flight, I asked God, ప్రభువా నువ్వు నాతో మాట్లాడు, నీ వాక్యం ద్వారా నాతో మాట్లాడు. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయం ద్వారా ప్రభు వారు మాట్లాడారు. తన సేవకుడైన మోషే మరణించిన తర్వాత నూను కుమారుడైన యెహోషువను లేచి, I'm giving you responsibility to carry the mantle forward. Spurgeon, go ahead. ఆ వాక్యం పట్టుకొని I went back to America. I resign my job. పద్దెనిమిది వేల సంఘానికి I'm one of the pastors. Eighteen thousand congregation, one of the fastest growing Southern Baptist church in America. Job resign చేసేసాడు. I'm going back to India. అందరు అన్నారు, అందరు అన్నారు, అన్నా అన్న నీకు పిచ్చి వచ్చేసింది అన్నా అని. అంకుల్ పోయిన తర్వాత నీకు డిప్రెషన్ వచ్చేసింది అంటే, ఎందుకు తమ్ముడు అంటే, అమెరికా వదిలేవడని వెళ్ళిపోతాడా? ఇంత బాగా సెటిల్ అయ్యావు, ఇంత పలుకుబడింది, ఇంత ఎస్టాబ్లిష్ అయ్యావు, ఇన్ని ట్వంటీ త్రీ ఇయర్స్ పనిచేసి అన్న, why are going back? No, stay here, Bakht Singh ఉన్నాడు కదా అని. No, God is calling me to India. ఆయన పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఈ రోజు వరకు I'm telling you, దేవుని మహిమార్థం చెప్తాను, even one Sunday I didn't sit in the house without preaching the word of God. దేవుని నామానికి స్తోత్రం కలుగును కాక. నెంబర్ వన్, ఆయన ఇచ్చే సదుపాయం number one. Number two, number two రెండో చెప్తాను చూడండి తమ్ముడు, చదువు తమ్ముడు.
నీ చేతుల పనులన్నిటిలోనూ మీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను.
ఆ, ఉమ్, ఆ, ఆ.
ఈ గొప్ప అరణ్యంలో
ఈ గొప్ప అరణ్యములో
నీవు ఈ నలువది సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును.
ఆ, ఆయన ఎరుగు. రెండో మాట అమ్మా, మొట్టమొదట నీ హస్తాలను దీవించే దేవుడు. కాబట్టి నువ్వు ఏం చేయాలి? మనం కృతజ్ఞత దేవుని ఎందుకు చెల్లించాలి అనగా, ఆయన మనకి you have to be thankful God, you have to thank God for the provision. Number one, దేవుడు మీకు ఇచ్చిన సదుపాయం, మీ కష్టార్జితం, మీ హస్తాలను, మీరు చేస్తున్న వ్యాపారమును, మీరు చేస్తున్న ఉద్యోగమును, మీరు చేస్తున్న ప్రతి పనిని, ఆల్ the work, ప్రతి పనిని దేవుడు దీవించాడు. కాబట్టి ఆయనకు కృతజ్ఞత చెల్లించాలి. నెంబర్ వన్. నెంబర్ టూ, రెండవదిగా మనం చూసినట్లయితే ఆయనను ఎందుకు మనము కృతజ్ఞత చెల్లించాలి అనగా, thank your Lord for the protection. నిన్ను కాచి కాపాడినందుకు ఆయనకు కృతజ్ఞత చెల్లించాలి. నిన్ను కాచిన కా ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? Why you need to be thankful to the Lord? అక్కడ చూడండి తమ్ముడు, మళ్ళీ ఒకసారి చదువు. ఆయన ఎందుకు కృతజ్ఞత చెల్లించాలి చూడండి తమ్ముడు.
ఈ గొప్ప అరణ్యంలో నీవు ఈ నలువది సంవత్సరాలు సంచరించిన సంగతి ఆయన ఎరుగును.
అది ఈ గొప్ప ఈ అరణ్యములో నువ్వు నలభై సంవత్సరాలు ఆ సంచరించిన సంగతి ఆయనకు తెలుసు. He's a all knowing God. సమస్తము ఎరిగిన దేవుడు, వారి కష్టము చూచిన దేవుడు, వారిని దీవించిన దేవుడు, వారు సంచరిస్తున్న మార్గము ఎరిగిన దేవుడు. He knows the wilderness way. వారు చేయవలసిన పని they have to just follow him, they have to just follow him. ఇక్కడ మనం చూసినట్లయితే అరణ్యములో కాపాడిన దేవుడు, ఆయన అరణ్యములో కాపాడి నీ మార్గము. నువ్వు ఈ ఇక్కడ ఇక్కడ కూర్చున్నావు, జాగ్రత్త వినాలి ప్రీతముడు ప్రియచలం, నువ్వు ఇక్కడ కూర్చున్నావు, నీ మనసు ఎరిగిన దేవుడు. ఏంటంటే మన మనస్సు ఎరిగిన దేవుడు. కొంతమంది ఎలాగంటే బాడీ ప్రజెంట్, మైండ్ ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటుంది. ఏది అస్టోరియా బిర్యానీ, ఇక్కడ దగ్గర ఇంకేం బిర్యానీ సెంటర్లు ఉన్నాయో నాకు తెలియదు, కానీ షవర్మా అవి ఇవి. ఇప్పుడు ఈ మధ్యన ఏదో మా తమ్ముడు షవర్మా అంటే ఏదో కొత్తగా ఇంట్రొడ్యూస్ చేశాడు నాకు. సో అలా తిరుగుతూ ఉంటుంది. కొంతమంది ఆఫీస్లో తిరుగుతూ ఉంటుంది తమ్ముళ్ళు, బ్రదర్స్. కొంతమంది ఇంట్లో నెక్స్ట్ ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఏ కూర వండాలరా బాబు అని కొంతమంది చెల్లెళ్ళకి కిచెన్లో తిరుగుతూ ఉంటుంది. ఇంకో మాట చెప్తున్నా దేవుని సేవకుడిగా, మందిరంలో ఉన్నప్పుడు your heart, your soul, your mind has to be in the అది కిచెన్లో కాదు, పార్కులో కాదు, ఆఫీస్లో కాదు, వాళ్ళ మీద వీళ్ళ మీద దోశ కాదు. కొంతమంది కాకి చూపులు చూస్తూ ఉంటారు గుళ్ళో కూర్చొని కూడా. ఇలాగ ఒక సిస్టర్ కూర్చుంటుంది, అలాగ బ్రదర్ని చూస్తూ ఉంటుంది, అలాగ బ్రదర్ చూస్తానికే సిస్టర్ని చూస్తానికే వస్తాడనమాట గుడికి. కాదు, మీ మనస్సు ఎరిగిన దేవుడు. వారు అరణ్యములో మార్గములో వెళ్తుండగా వారు అరణ్య మార్గం ఎరిగిన దేవుడు. ఆ మార్గము ఎరిగిన దేవుడు ఏం చేస్తున్నాడు అనగా, చదువు తమ్ముడు,
నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు.
నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు.
తోడై ఉన్నాడు.
See what a beautiful words, what a beautiful. I'm trying to break that verse down into three parts. మొట్టమొదటిగా నీ కష్టార్జితాన్ని దీవించిన దేవుడు, నీ మార్గం ఎరిగిన దేవుడు. ఇంకో మాట చూపిస్తాను చూడండి. నీ మార్గమే కాకుండా God knows our worst, our worst. చూడండి కీర్తనలు, కీర్తన నూట ముప్పై తొమ్మిదో కీర్తన, నూట ముప్పై తొమ్మిదో కీర్తన రెండో వచనం.
నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను.
నేను నేనేం చేస్తాము? నేను
కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను.
చూసారా, కూర్చుంటాం తెలుసు, చెప్పండి, కూర్చుంటాం తెలుసు, లెగుస్తాం కూడా తెలుసు ఆయనకి. మనం అనుకుంటాం మేము మన హృదయాంతరంగంలోను ఎరిగినది. God is a God who pondereth over the hearts of the people. నీ హృదయమును ఎరిగిన దేవుడు. అలనాడు ఆ ఆ అరణ్యములో, అలనాడు ఆ విల్డర్నెస్లో వాళ్ళు యాత్రిస్తుండగా లేకపోతే ప్రయాణం చేస్తుండగా వారి ప్రయాణాన్ని చూచి వారిని సంరక్షించిన దేవుడు ఈరోజు నీ మార్గమును చూసి నిన్ను కాపాడాలని ఆశపడుతున్నాడు. నీ మార్గమును he knows he knows you're sitting down and you're getting up. నువ్వెందుకు కృతజ్ఞత హృదయంతో కలిగి ఉండాలి? ఆయన ఇచ్చిన సదుపాయమే కాకుండా ఆయన కాచిన కాపుదలను బట్టి నువ్వు కృతజ్ఞత చెల్లించాలి. అనేక సార్లు కాదు, ఎంత యాక్సిడెంట్ అవుతూ అవుతూ కొంతమంది నాకు చెప్తా ఉంటారు, అన్నా నా ప్రార్థన చేయండి అన్న, I'm so thankful, మొన్న యాక్సిడెంట్ అయ్యి నేను చనిపోవలసింది కానీ ఒక్క గీత కూడా నాకు పడలేదన్నా. నా జీవితంలో ఈ సంఘటన, ఉద్యోగం నాకు పోవలసింది కానీ దేవుడు కృప కనికరం. ఆయన కృప లేనిదే, ఆయన కృప లేనిదే మనము బతకలేము. Without his grace we cannot live. ఆయన కృప నిన్ను నిన్ను మరణం నుంచి తప్పించిన కృప, నీ ఉద్యోగము కాపాడిన కృప, నీ బిడ్డలను కాపాడిన కృప, నీకు వివాహము చేసిన కృప. You have forgotten the grace of God. ఆయన నిన్ను కాచిన కాపుదలని మర్చిపోయావేమో. He knows your sitting, he knows your standing, he knows your mind. ఇంకోటి చూపిస్తాను చూడండి, అరవై తొమ్మిదవ కీర్తన, అరవై తొమ్మిదవ కీర్తన ఐదవ వచనం.
దేవా, నా బుద్ధిహీనత నీకు తెలిసే ఉన్నది.
దేవా నా బుద్ధిహీనతను
నా బుద్ధి నీకు తెలిసే ఉన్నది.
చూసారా? కొంతమంది అనుకుంటారు, అబ్బా నేను కదా ఇంటెలిజెంట్ అని అనుకుంటారు. ఏంటమ్మా అక్కడ ఏమనుంది దేవుని వాక్యంలో?
బుద్ధిహీన
అక్కడ మన పేరు పెట్టుకోవాలా? జాన్ స్పర్జన్ బుద్ధిహీనత తెలుసు.
దేవునికి తెలుసు.
ఎవరికి తెలుసు?
దేవునికి.
అది జాన్ స్పర్జన్ బుద్ధిహీనత తెలుసు. God knows the worst of John Spurgeon. God knows the worst of you. నీ బుద్ధిహీనత ఎరిగిన దేవుడు, నువ్వు కూర్చునుట లెగిచిన ఎరిగిన దేవుడు, నిన్ను కాపాడిన దేవుడు. అలనాడు ఇశ్రాయేలు ప్రజలు అరణ్యములో ఆ సంచరించుచుండగా, ఆ విల్డర్నెస్లో ప్రయాణం చేస్తుండగా వారి మార్గం ఎరిగిన దేవుడు. Tonight God is watching your path. That is, God has protected you in the wilderness. అటువంటి అరణ్యము వంటి అటువంటి విల్డర్నెస్ గుండా నువ్వు వెళ్తుండగా నిన్ను కాచి కాపాడిన దేవుడు, నిన్ను అపాయము నుంచి కాచి కాపాడిన దేవుడు, నిన్ను మరణం నుంచి కాచి కాపాడిన దేవుడు, నీ హృదయ వాంఛను ఆయన కృపా కనికరము ద్వారా నీ హృదయ వాంఛను తీర్చిన దేవుడు. కాబట్టి నువ్వు కృతజ్ఞతా హృదయము కలిగి ఉండాలి. You have to thank the Lord not only for the provision, you have to thank the Lord for the protection. ఆయన చేసిన ఉపకారం చూడండి. రెప్యుటేషన్. అనేక సార్లు మనం ఏమనుకుంటామంటే the reputation is what others think. జాగ్రత్త ఉండాలి. Reputation is what others think. మనం దేవుడు ఇన్ని గొప్ప కార్యాలు చేసిన తర్వాత కూడా we forget. దేవుడు చేసిన ఉపకారములు మనము అన్ని జ్ఞాపం చేసుకోకుండా మర్చిపోతూ ఉంటాం. We run after reputation. India వచ్చిన మూడు సంవత్సరాల్లో I have realize people, the Christendom people are running after reputation. జాగ్రత్త వినాలి. Reputation is what you are. Reputation is what you are. Character is what your wife and God thinks.
Character is what your wife and నా గురించి తెలియాలనుకోండి, బయట సూటు పేస్ట్ వేసుకొని బాగానే ఉంటారు, మాతో పాటు తమ్ముళ్ళు ఏ సంచర్లు ఉన్నారు. నా క్యారెక్టర్ గురించి తెలియాలంటే ఎవరిని అడగాల? అబ్బా అబ్బా thank you చెల్లమ్మ. కాదు బయటకి అబ్బా ఎంత అసలు వండర్ఫుల్ ఖతర్నాక్ సూట్ వేసుకున్నా సరే సిస్టర్ గారితో మాట్లాడితే అస్సలు అసలు మొత్తం హిస్టరీ బయటకు వస్తుంది అన్నమాట. Let me ask you a question tonight. Can you say with confidence? తమ్ముడు, can you say with confidence, yes I am what who I am inside out? నీకు కొంతమందికి భార్యతో కూడా కొంతమంది దాచిపెట్టేస్తారు ఈ మధ్యలో. భార్యతోనన్నా దాచిపెట్టచ్చు, కానీ there is somebody whom you cannot hide, that is Lord Jesus Christ. Hallelujah. పద్దెనిమిది స్కానర్లు దాటాలి అమెరికాలో. నేను ఒక జైల్లోకి వెళ్ళాలంటే ఇప్పుడు ఇక్కడి నుంచి ఆ తలుపుకి వెళ్ళాలి, ఆ తలుపులో ఖైదీలు ఉన్నారు, నేను అక్కడికి వెళ్ళి వాక్యం చెప్పాలంటే ఇక్కడి నుంచి అక్కడికి పద్దెనిమిది స్కానర్లు, పద్దెనిమిది గేట్స్ ఉంటాయన్నమాట. Automatic gates. ఒక టవర్లో కూర్చొని ఒక పోలీస్ ఆఫీసర్ అక్కడ స్విచ్లు నొక్కుతూ ఉంటే టవర్స్ వస్తాయి. స్కానర్స్, ఎయిటీన్ స్కానర్స్. ఎన్ని స్కానర్స్ అమ్మా? ఎయిటీన్ స్కానర్స్ దాటి వెళ్ళి ఒక్కొక్క స్కానర్ ఒక్కొక్క స్కానర్ నేను ఏదన్నా తీసుకెళ్తున్నానేమో వాళ్ళకి ఇస్తానికి డ్రగ్స్, పిస్టలో, నైఫ్, ఎనీథింగ్. ఎయిటీన్ స్కానర్స్ దాటి అప్పుడు clean, Pastor John Spurgeon is clean from head to toe అంటే అప్పుడు నన్ను లోపలికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడిస్తారు. పద్దెనిమిది స్కానర్స్ అన్నా మిస్ అవుతుందేమో కానీ, అమెరికాలో ఉన్న స్కానర్ అన్నా మిస్ అవుతుందేమో కానీ, యేసు ప్రభు కనులకు ఉండే స్కానర్ నుంచి మనము కొంతమంది అనుకుంటారు, తమ్ముళ్ళు చెల్లెళ్ళు అనుకుంటారు, అబ్బా భార్యతో దాచిపెట్టేయచ్చు, పాస్టర్ గారితో దాచేయచ్చు, స్నేహితులతో, తల్లిదండ్రులతో, అమ్మ చెల్లెమ్మ తమ్ముడు తల్లిదండ్రులతో దాచిపెట్టచ్చు అని అనుకుంటారు. కానీ you cannot you cannot hide from the radar of Lord Jesus Christ. ఎందుకు అనగా ఆయన నీ త్రోవను చూచే దేవుడు. నీ త్రోవను చూస్తూ ఆయన నీ మార్గమున కాపాడే దేవుడు. He not only knows the worst but he knows the best as well. చూడండి కీర్తన ముప్పై ఏడవ కీర్తన అమ్మ పద్ పద్దెనిమిది, సామ్ థర్టీ సెవెన్ ఎయిటీన్.
నిర్దోషుల చర్యలను యెహోవా గుర్తించుచున్నాడు, వారి స్వాస్థ్యము సదాకాలము నిలుచును.
అది చూసారా, వారి స్వాస్థ్యము సదాకాలము నిలుచును. ఇంకో మాట చెప్తున్నా, God knows your weakness. Psalm one o three fourteen, God knows your weakness, God knows your worst, God knows your strength. దేవునికి నీ బలము తెలుసు, దేవునికి నీ బలహీనత తెలుసు, దేవుడికి నీ అవసరత తెలుసు. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఐదో వచనము, నీ నీ అవసరత ఎరిగిన దేవుడు ఈ రాత్రి చెప్తున్న మాట, నువ్వు కృతజ్ఞత కలిగి ఎందుకు ఉండాలి అనగా ఆయన నీకు ఉత్తరం ఇచ్చే దేవుడు. ఆపత్కాలమున ఆయన మొరపెట్టగా ఆపత్కాలమున ఆయన మొరపెట్టగా ఆయన ఉత్తరం ఇచ్చే దేవుడు. యెషయా గ్రంథము చూడండి, యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము పదిహేడో వచనం.
నీకు విరోధముగా రూపింపబడిన
నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము అంతే.
ఏ ఆయుధమును వర్ధిల్లదు వర్ధిల్లదు.
Thank you తమ్ముడు. నీకు విరోధముగా నువ్వు దేవునికి కృతజ్ఞత హృదయము కలిగి, మారు మనసు అనుభవం కలిగి, యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించి నీ పాపములకు క్షమాపణ క్షమాభిక్ష అడిగినట్లయితే నువ్వు కృతజ్ఞతా హృదయము కలిగి ఉండాలి. ఆయన ఇచ్చే సదుపాయానికి నువ్వు కృతజ్ఞత కలిగి ఉండాలి. ఆయన ఇచ్చే కాపుదల, ఆయన సంరక్షించి ఆయన ఏ రీతిగా నిన్ను కాచి కాపాడాడో నీకు ఎదురయ్యే ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు అని. He standing as a soldier, he standing as a army general between you and the enemy. కాబట్టి నువ్వు దేవునికి స్తుతి చెల్లించాలి. కాబట్టి నువ్వు you need to be have an attitude, కృతజ్ఞతా హృదయము కలిగి నువ్వు జీవించాలి. ఇంకో మాట చూపిస్తాను చూడండి, సెకండ్ థెస్సలోనియన్స్, థెస్సలోని రాసిన రెండు పత్రిక మూడో అధ్యాయం మూడో వచనం.
అయితే ప్రభువు నమ్మదగిన వాడు, ప్రభువు నమ్మదగినవాడు,
అయితే అయితే ప్రభువు నమ్మదగిన వాడు,
ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును.
అది అయితే ప్రభు నమ్మదగిన వాడు ఆయన నిన్ను, బట్ గాడ్, ఇంగ్లీష్లో బ్యూటిఫుల్గా ఉంటుంది. I preached a sermon just on but God. But God is faithful, but God is faithful. నువ్వు విశ్వాసము చూపించకపోయినప్పటికీ కూడా ఆయన విశ్వాసత చూపించి నిన్ను కాపాడే దేవుడు. నువ్వు విశ్వాసము చూపించకపోయినప్పటికీ కూడా ఆయన విశ్వాసత చూపించి నీ చేతి కష్టార్జితమును, నీకున్న నువ్వు చేసే ప్రతి పనిలో ఆయన జయాన్ని దయచేసే దేవుడు. Number one, number two, number three. ద్వితీయోపదేశకాండం రెండవ అధ్యాయము ఏడవ వచనం.
నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను.
ఆ, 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 ఆ,
ఈ గొప్ప అరణ్యములో నీవు ఈ నలభై సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును.
ఆ, ఆ.
నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు,
జాగ్రత్తగా విని, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకు ఏమీ కాకుగా.
నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు, తక్కువ కాదు,
దేవుని నామానికి స్తోత్రం కలుగునుగా. ఎంతమంది నమ్ముతున్నారు దేవుని నామానికి స్తోత్రం చెప్పండి. దేవుడైన యెహోవా నీకు తోడై ఉండి నీకు నీకు ఏ ఏ చెప్పడమ్మా నీకు ఏమీ దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
ఏమీ తక్కువ కాదు, తక్కువ కాదు.
హల్లెలూయా. మూడో పాయింట్ చెప్పి ప్రార్థన చేస్తాను చూడండి. ఎందుకు కృతజ్ఞత కలిగి ఉండాలి? ఆయన మనకిచ్చే సదుపాయాన్ని బట్టి. We have to thank the Lord. Thank you Lord for your provision, number one. Thank you Lord for your protection, number two. Number three, thank you Lord for your presence. నీ సన్నిధి బట్టి వందనాలు ప్రభువా. Not only your provision, నీ సదుపాయమే కాకుండా, not only your protection, నీ కాపుదలే కాకుండా, మూడోదిగా నీ సన్నిధి ప్రభువా.
నీ సన్నిధి నాకు ఈ గడియ వరకు, టిల్ now, ఈ గడియ వరకు నీ సన్నిధి నాకు తోడై ఉన్నందుకు నిండు హృదయంతో నీకు వందనాలు ప్రభు. అక్కడ చూడండి, మనం చూసినట్లయితే God has been with them నలభై సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు? నలభై సంవత్సరాలు. Forty, the number forty is a number of testing, పరీక్ష. నలభై సంవత్సరాలు ఆ అరణ్య ప్రదేశంలో, నలభై సంవత్సరాలు ఆ ప్రజలతో తోడున్నంతగా దేవుని వాక్యంలో మనం చూడగలం. God was with them as a pillar of cloud by day and a pillar of fire by night. అగ్ని స్తంభము, మేఘ స్తంభం వలె ఆయనను నడిపించి, ఆయన వాళ్ళకి సదుపాయం ఇచ్చి, మన్నాతో వారిని తృప్తిపరిచి, వారు కష్టకాలంలో ఇరుకు ఇబ్బందులు వారికి తోడుండి వారిని సంరక్షించి, అరణ్యములో వారు ఎదుర్కొంటున్న ప్రతి కష్టం నుంచి వారిని కాచి కాపాడి, ఆ కాచి కాపాడటమే కాకుండా ఆయన సన్నిధి వారితో వెళ్ళిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. కాబట్టి మనము కృతజ్ఞత కలిగి ఉండాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఐదు ఆరు వచనాలు.
ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. నిన్ను ఏమాత్రమును విడువను,
నేను ఏమాత్రము విడవను, నిన్ను ఎన్నడు ఎడబాయను.
నిన్ను ఎన్నడును ఎడబాయను.
That is that that should be enough. నేను నిన్ను విడవను, నేను నేను నిన్ను ఏమాత్రము విడవను, నేను నిన్ను ఎడబాయను. ఒరిజినల్ లాంగ్వేజ్లో మనం చూసినట్లయితే, నేను the Hebrew భాషలో మనం దాన్ని చూసినట్లయితే, నేను నిన్ను శారీరకంగా నేను విడిచిపెట్టను, మానసికంగా నేను నిన్ను విడనాడు. I will not leave you physically, I will not forsake you emotionally. ఈ రాత్రి కూర్చొని నువ్వు అనుకుంటున్నావేమో, అన్న నన్ను అందరూ విడిచివేశారు. I have good news for you ప్రియ చెల్లమ్మ, ప్రియతమ్ముడు, బ్రదర్, సిస్టర్, అమ్మ, అంకుల్, ఆంటీ, నిన్ను ఎవరు విడిచిపెట్టినా, కన్న కొడుకు, కన్న కూతురు, నిన్ను నిన్ను భార్య విడిచిపెట్టిన, భర్త విడిచిపెట్టిన, బిడ్డలు విడిచిపెట్టిన, సంఘ సభ్యులు విడిచిపెట్టిన, there is somebody who will not leave you nor forsake you. His name is Jesus Christ. ఆయన పేరు యేసు ప్రభు. ఆయన నిన్ను విడవడు, ఆయన ఎడబాయడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అలనాడు అరణ్యంలో నలభై సంవత్సరాలు వారు ప్రయాణం చేస్తుండగా వారు అవిధేయత చూపించిన, వారు విడిచిపెట్టేసిన, దేవుణ్ణి ఆరాధించకపోయినా సరే, ప్రేమ కలిగిన, జాలి కలిగిన దేవుడు వారిని సంరక్షిస్తూ, వారిని కాపాడుతూ, వారికి సమస్తము సమకూరుస్తూ ఆయన సన్నిధి వారితో వెళ్తున్నాడు. ఎందుకు అనగా వారిని ప్రేమించే దేవుడు, ఏ ఒక్కరు కూడా నశించిపోకూడదని వారిని ప్రేమించే దేవుడు. అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు పదమూడో అధ్యాయము పద్దెనిమిదో వచనం.
ఇంచుమించు నలువది ఏండ్ల మట్టుకు
ఇంచుమించు నలభై ఏళ్ళ వరకు అరణ్యంలో
అరణ్యములో వారి చేష్టలను సహించెను.
చూసారా వారి చేష్టలు. అడుగుతున్నాను ఒక మాట ఈరోజు, మిమ్మల్ని భరించే దేవుడు కదూ. నేను తండ్రిని, I have three children, ఇద్దరు కుమార్తెలు, ఒక కొడుకు. వాళ్ళు అప్పుడప్పుడు చేసే పనులకు నాకు కూడా బీపీ వచ్చేసి నేను సహించలేనేమో. భార్య చేసే ఆ పని నువ్వు సహించలేమో, భర్త చేసే పనులు నువ్వు సహించలేమో, సంఘ సభ్యులు చేసే పని నువ్వు సహించలేమో, నీ బిడ్డలు చేసే స్వామి నువ్వు సహించలేమేమో. కానీ ఇంచుమించు ఎన్ని సంవత్సరాలు?
What a mighty God we serve. What a gracious God we serve. ఎంత కృప కలిగిన, ఎంత జాలి కలిగిన దేవుడు. ఇంచుమించు నలభై సంవత్సరాలను వారిని సహించిన దేవుడు ఈ రాత్రి అడుగుతున్నాడు, I will bear your wandering in the wilderness because you need to come to me. నీవు కృతజ్ఞతా హృదయంతో నా దగ్గరకు వచ్చినట్లయితే, నువ్వు నాకు దూరం అయిపోయినప్పటికీ కూడా, నువ్వు నన్ను విడిచిపెట్టేసినప్పటికీ కూడా, నన్ను నాకు దూరమై అవిధేయత చూపించినప్పటికీ కూడా, but I still love you. That is the message tonight. ఈ రాత్రి వర్తమానం ఏంటి అనగా, కృతజ్ఞత కలిగిన హృదయంతో ప్రభువా నన్ను కాచి కాపాడావు, మరణం నుంచి నన్ను కాచి కాపాడావు ప్రభువా. ప్రభువా నా నన్ను పేదరికంలో నుంచి నన్ను లేవనెత్త ఉన్నతమైన స్థాయికి నన్ను ఉంచావు ప్రభువా, నీకు వందనాలు స్తోత్రాలు. నీ సన్నిధితో ఎల్లవేళలా నన్ను సంరక్షించి నన్ను నడిపిస్తున్న విధానం బట్టి నీకు వందనాలు ప్రభువా. Thank you for your provision Lord, thank you for your protection Lord, thank you for your presence. నీ సన్నిధి, నీ సన్నిధి నాకు తోడుంటే చాలయ్యా. అందుకనే నా ఒక పాట నాకు ఇష్టం, ప్రభువా నీ మాట చాలయ్యా, నీ నీ తోడు చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ మాట చాలయ్యా, దేవుని వాక్యము నీ మాట చాలయ్యా, నీ తోడు నీవుంటే నాకు చాలు యేసయ్యా. ప్రార్థన చేసుకుందాం. ఈరోజు అడుగుదాం, ప్రభువా కృతజ్ఞత హృదయంతో కలిగి ప్రభువా thank you lord, నిండు హృదయంతో నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. I have forgotten, నీకు హృదయాంతరంగంలో నుంచి నీకు కృతజ్ఞత చెల్లించుట మర్చిపోయాను ప్రభువా. ఈ రాత్రి మరొక్కసారి నీ సేవకుడు ద్వారా, నీ కుమారుడు ద్వారా, నీ తమ్ముడు, నీ అన్న ద్వారా ప్రభు, అన్న వంటి ఆధ్యాత్మిక అన్న తమ్ముడు కుమారుడు వంటి దేవుని వాక్యము చేత నాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభువా అని నువ్వు దేవుణ్ణి అడిగినట్లయితే దేవుడు నిన్ను దీవించాడు. ఒక్కసారి ప్రతి ఒక్కరు తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ఒక్కసారి నువ్వు జ్ఞాపం చేసుకుంటావు. Will you remember once? ఒక్కసారి అమ్మ, will you go back twenty, thirty, forty, fifty years back? Wandering, సంచరించి అరణ్యము వంటి ప్రదేశంలో సంచరించి ఏం చెయ్యాలో తెలియక, తినటానికి తిండి లేక, కట్టుకుంటానికి బట్ట లేక, ఉద్యోగం లేక, కాలేజీలో ఫీజు కట్టుకుంటానికి ఫీజు లేక, కాలేజీలో అడ్మిషన్ లేక, అనారోగ్యంతో పేదరికంలో సంచరించిన నిన్ను దేవుడు కనికరించి దీవిస్తే ఈరోజు ఒక్కసారి నిండు ఉన్నతమైన స్థాయి నువ్వు నాకు ఇచ్చినందుకు నీకు వందనాలు స్తోత్రాలు. పెళ్లి రా పెళ్లి కాదు, బిడ్డలు పుట్టరని అనుకుంటున్నావు, దేవుడు కనికరించి, అమ్మా దేవుడు కనికరించి, God has opened your womb. నీ గర్భాన్ని తెరిచిన దేవుడు. Will you say thank you tonight? కృతజ్ఞత చెల్లిస్తావా ఈరోజు? Thank you Lord for your protection. ప్రభువా నీ సన్నిధి ఈ గడియ వరకు నువ్వు నన్ను నడిపిస్తున్నందుకు నీకు వందనాలయ్యా. అద్భుతాన్ని బట్టి నీకు వందనాలు, నన్ను కాచి కాపాడినందుకు నీకు వందనాలు. నీ సన్నిధితో ఈ గడి వరకు నువ్వు నన్ను నడిపించి నా చెయ్యి పట్టుకుని యెషయా గ్రంథం నలభై ఒకటి ఐజయా ఫార్టీ వన్ టెన్, నీ కుడి హస్తము చేత భయపడిపోయి అల్లాడిపోయి నీ స్పృహ నిరాశ కృంగుదలలో ఉన్నప్పుడు నీ దక్షిణ హస్తంతో నన్ను నడిపిస్తున్నావయ్యా.
వందనాలయ్య, వందనాలయ్య. Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.